హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కన్నిపెట్టలు మీకు తూర్పు జాతి పెట్టలండి. ఇవి డబుల్ బాడీ పెట్టలు, రెండు పెట్టలండి. ఏజ్ కూడా 6 మంత్స్ అలా ఉంటుంది. రెండు కలిపి ట్రాన్స్పోర్ట్తోని 4200 అవుతుందండి. ఇందులో మీకు రేట్లన్నీ కూడా రీజన్గా పెట్టుంటాయి. ఈరోజు కోల్డ్ రేట్లు కొద్దిగా ఎక్కువ ఎందుకు ఉన్నాయంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి అన్ని కూడాను. ఆ కలర్స్ గ్యాదర్ చేయడానికి మనకు చాలా టైం పట్టింది. దాని గురించి రేట్ ఎక్కువగా ఉంది. వీటికి ఆ కలర్స్ కావాల్సిన వాళ్ళు, అలాగే కలర్ బాగుంది కదా అని తప్పని బాగోకపోతే నేను వీడియో పెట్టనండి. ఆ వీడియోలు కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని బాగుంది తీసుకోండి, బాగోలేంది చూసి వదిలేసేయండి. అలాగా నెక్స్ట్ మన దగ్గర ఆర్డర్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే పూర్తి పేమెంట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవాలండి. ఒకవేళ ఆ సమయంలో డబ్బులు లేకపోతే ఓ 1000 ఎంతో కొట్టేసి మిగతా డబ్బులకి ఒక 1 అవర్ 2 అవర్ లేకపోతే మర్నాడు పొద్దున్న కొట్టి క్లియర్ చేసుకోవాలండి అది. అంతే తప్ప వేరే విధంగా అయితే కోళ్ళు ఆపడానికి ఉండదు. ఎందుకంటే మన అంతా స్పీడ్ మూవింగ్ ఉంటుందండి. దాని గురించి ఇది పెరుగు అండి, పుంజు చాలా బాగుంటుంది. అయితే మొన్న సంక్రాంతిలోనే దీనికి రెక్కకి చిన్న డ్యామేజ్ అయింది. కానీ ఇది ఏంటంటే ఇప్పుడు రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. బ్రీడింగ్ యూజ్ చేసుకోవచ్చు, తర్వాత మీరు రెడీ టు వేసుకోవచ్చు అనమాట. మీకు ఇబ్బంది లేదు. యూట్యూబ్ కాబట్టి నేను చెప్పలేదు క్లియర్గా. అంతే, ఇందాక తప్పిన వీడియో కూడా నేను మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే వీటి వీడియో క్లిప్స్ ఇవాళ ఎందుకు పెట్టలేదంటే కోళ్ళు ఇవాళ దగ్గర దగ్గర 40 కోళ్ళు వరకు పెట్టామండి. 40 కోళ్ళకి వీడియో క్లిప్స్ పెడితే వీడియో చాలా లెంత్ అయిపోద్ది. మీకు ఎవరికైనా సరే కావాలంటే నాకు ఒకసారి వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టి సెండ్ చేస్తే మీకు నేను రిప్లై ఇస్తాను. రిప్లై అనేది కొన్ని వందల్లో మెసేజ్లు పడినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా కొందరు లేట్గా వెళ్తుందండి. అది దయచేసి అర్థం చేసుకోండి. రిప్లై వచ్చిన వాళ్ళకి వస్తుంది, మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఎవరికైనా లేట్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. మా దగ్గర ఏంటంటే డ్రాగ్ చేయడం కాకుండా మీరు కావాలనుకుంటే ఓకే చేసుకుని ఫోన్పే కూడా వేయాలి వెంటనే, అది ఓకే అయిపోద్దండి. ట్రాన్స్పోర్ట్లో అయితే మాత్రం ఇంకా రేపు నైట్ సెట్ చేస్తాను మొత్తం అన్ని కూడా ట్రాన్స్పోర్ట్, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ టైం అయిపోయింది కాబట్టి. ఎవరికైనా కావాలంటే నా నెంబర్ వాట్సాప్లో మీరు ఫోన్ నెంబర్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది, వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. ఈ కలర్స్ నేను రేట్లు అయితే మాత్రం చాలా రీజన్గానే ఉంటాయండి. మీరు ఎక్కువ అనిపించే వాళ్ళకి అనిపించవచ్చు, ఎందుకంటే ఈ కలర్స్ మా దగ్గర రావడానికి నలుగురు ఐదు చేతులు మారుతుందండి. ఇవి ఎక్కడ ఉన్నాయి ఏంటి గ్యాదర్ చేసి, అలాగే ఉట్టి కలర్ ఒకటే కాదు కదా, వాటి తప్పినలు కూడా చెక్ చేసి మీరు తయారు చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి, చూసుకోండి ప్రతిది కూడా. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలస గ్రామం. అయితే చాలామంది పాపం తెలియక ఇక్కడ వస్తున్నారండి. కానీ మనం పెట్టిన నైట్లోనే ఓవర్ నైట్లోనే కోళ్ళు అయిపోతున్నాయి. ఆల్రెడీ మార్నింగ్ కూడా ఒక కస్టమర్ వచ్చి పాపం డిసప్పాయింట్ అయ్యారు. మొత్తం ఒక్కరు కూడా కోడి కూడా లేదు, ఒక 5-6 ఉన్నాయి అంతే. కోడి పిల్లల కోసం గట్రా వచ్చారు. అలా ఎవరైనా వస్తే ముందుగా నాకు ఇన్ఫర్మేషన్ చేయండి, అవి ఉన్నాయో లేవో అని చెప్తాను. ఓకే అండి, thank you all.